నమస్కారం మిత్రులు, ఈరోజు కార్యక్రమంలోకి సుస్వాగతం. నేను ఇప్పుడు ఒక ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నానండి. నా వంతుగా నా యొక్క కృషి నేను చేయదలుచుకున్నాను. అది ఏమిటంటే, ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఇంత అందమైన, ఇంత సుందరమైన, ఇంత సున్నితమైన తెలుగు భాషని, మన తెలుగు భాషని మాట్లాడడానికి మన తెలుగు రాష్ట్రాలలోని ప్రజలే ఒక నామోషిగా భావిస్తున్నారు. చూడండి మిత్రమా, చూడండి మిత్రమా, ఒక విదేశీయుడు అమెరికన్ ఉంటే వారిద్దరూ వారి యొక్క మాతృభాష అయిన అమెరికన్ ఇంగ్లీషే మాట్లాడతారు. ఇద్దరు తమిళియన్ కలిసినప్పుడు ఇద్దరు తమిళియన్ మాట్లాడతారు. కానీ ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసినప్పుడు ఒక్క ఆంగ్ల పదం కూడా దొరలకుండా మాట్లాడే మనిషి లేడు. ఫస్ట్ ఫస్ట్ నమస్కారం కూడా హాయ్ అనే రూపంలో ఇంగ్లీష్. మన పద్ధతి వదిలేసి విదేశీ పద్ధతులు అనుసరి అనుసరిస్తున్నారు. మన యొక్క ప మన యొక్క పద్ధతులు ఎంత గౌరవప్రదమైనది. నమస్కారం మిత్రులు, నమస్కారం ఎంతటి ఆ ఎదురుడికి ఎంతో గౌరవంగా ఫీల్ అవుతారు. అబ్బా, నన్ను ఇతను ఇంత మర్యాదగా నన్ను పిలిచాడు అంటారు. ఆ యొక్క తీయదనం ఆంగ్ల పద కరచన కరచాలనతో లేదు. అయితే సగటు తెలుగు వాడు తెలుగువారు ఇప్పుడు అనుసరిస్తున్న పద్ధతి ఏంటంటే, పరభాషను యొక్క పరిజ్ఞానం రావడం చాలా మంచిదే. కానీ ఆ పరభాషను తన భాషగా, మాతృభాషను మరిచి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే మన తెలుగు రాష్ట్రాలలో తెలుగు మీడియం యొక్క పరిస్థితి, దయనీయ పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది. వాళ్ళ సగటు ఆ ఉద్యోగి, ఆ ఉద్యోగం చేసే ఉద్యోగి ఈ కామన్ మన పీపుల్ తోటి తెలుగులోనే ఉచ్చరించాల్సి ఉంటుంది. కానీ ఆ యొక్క అతను ఆంగ్ల భాష కానీ ఆంగ్ల భాష ఉచ్చారణకి ప్రాధాన్యం ఇవ్వడం కానీ కనీసం వారి గృహంలోనైనా కనీసం వారి గృహంలో అయినా వారి మిత్రులతోనైనా తెలుగులతో తెలుగులో సంభాషిస్తే తరు తదుపరి వారసత్వాలు వాళ్ళు పిల్లలు మనకు మన తెలుగు ఒక అద్భుతమైన భాష ఉన్నది, అనర్గళమైన భాష ఉన్నది, అందమైన భాష ఉన్నది. వారికి కనీసం ఒక ఈ తెలుగు భాష ఉన్నదని తెలియజేసే ప్రయత్నం కూడా ఈరోజు జరుగుతలేదు మిత్రమా. నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో రీచ్ కాదో పక్కన పెట్టండి. నేను మాట్లాడేది తెలుగు రాష్ట్రాల్లో ఇంత సుందరం మనకు ఇటాలియన్ ప్రపంచ ప్రపంచమే గుర్తించిన ఈ అద్భుతమైన భాషను మనం మా మొత్తం ఆంగ్ల ఆంగ్ల హిందీ యొక్క పదాలు రాకుండా మాట్లాడే కనీసం కూడా మాట్లాడడం కూడా ఈరోజు మన తెలుగువారు ప్రయత్నం చేస్తలేరు. విదేశీ సంబంధించిన విద్యా సంస్థలు వచ్చి ఇక్కడ ఆంగ్ల విద్యను గ్రామ గ్రామాన మారుమూల బోధిస్తున్నారు. విదేశీ మనకు ఒక ఒక పరభాష యొక్క నాలెడ్జ్ ఉండడం, దాని యొక్క పరిజ్ఞానం ఉండడం అవసరమే. కానీ మాతృభాషను మరిచే విధంగా ఉండడం చాలా బాధాకరం. మన చుట్టూ రాష్ట్రాలను చూస్తాం, కర్ణాటక కానీ ఒరిస్సా కానీ తమిళ్ చెప్పనవసరం లేదు. వారి యొక్క మాతృభాషకు కేరళ యొక్క ఆ గురువులు వారు బోధించేది ఆంగ్లమైన కానీ వారు కర్ణాటక అది కేరళకు సంబంధించిన అధ్యాపకులైన ఉపాధ్యాయునులు అయితేంది వారు వారు కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ సొంత మలయాళం లాంగ్వేజే మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు బోధించేది ఆంగ్లమే. ఆంగ్లానికి మనము వ్యతిరేకం కాదు, ఆ భాష యొక్క పరిజ్ఞానం ఉండాలి, రావాలి. కనీసం ఏమవుతుందంటే ఇంట్లో మన గృహంలో కూడా మన పిల్లలకు తెలిసేటట్టు తెలుగులో మాట్లాడడం చాలా తగ్గిస్తున్నారు. ఇంకా పైగా నేను ఇన్ని లక్షలు పెడుతున్నాను, నా పిల్లవాడు ఇంట్లో తెలుగు మాట్లాడుతా అంటే మన మన మాతృభాషను మన సొంత కన్నతల్లి భాషను మాట్లాడడం ఒక మన అవమానంగా ఇప్పుడున్న జనం తయారయ్యారు.
తల్లిదండ్రులు ఒకటి మీ మీరు మీ యొక్క పుత్రుడు మీరు పెంచి పోషించి చదివించినాక మీరు మీరు కాదు నన్ను చేసింది వేరే వాళ్ళంటే ఎట్లుంటుందో అనేది ఎట్లా ఉంటుందో, ఒక మన మాతృభాషను కూడా అంటే కనీసం మన ఇంట్లో కూడా మన గృహంలో కూడా ఉచ్చరించకుండా అని ఇంతటి దయనీయ స్థితి ఇంకెక్కడా లేదు. మేము చదువుకునే టైంలో మా అంటే గత పదిహేను సంవత్సరాల కింద, పదిహేడు సంవత్సరాల కింద ఉన్న తెలుగు మీడియాలతో పోలిస్తే ఇప్పుడు తెలుగు మీడియం అనేది లేదు. తెలుగు మీడియం పరిస్థితి అసలు తెలుగు మీడియంతో ప్రైవేట్ ప్రైవేటు పాఠశాలను కానీ నిర్వహించే నాథుడు లేడు. చిన్న చిన్న ఊర్లో గ్రామాలలో కూడా ఆంగ్ల విద్య పూర్తిగా ఆంగ్లం ఆంగ్ల విద్య అయిపోయింది. ఆంగ్ల వాళ్ళు నేర్పుతున్నారు. వారి యొక్క తెలుగులో తెలుగు బోధనలో మనం ఆ పిల్లవానికి రెస్పెక్ట్, మర్యాద మర్యాద ఇలాంటివి మనం లోకజ్ఞానాన్ని మనం తెలుగు మీడియంలో కలిగించేవాళ్ళం. ఆటల యొక్క ఆటల మీద, క్రీడల మీద యొక్క పట్టును ఇన్ని రకాలుగా తెలుగు మీడియంలో పిల్లలకు అందించేవాళ్ళం, బోధించేవారు. ఇప్పుడున్న తరుణంలో ఆంగ్ల విద్యా మీడియం పాఠశాలలు పాఠశాలలో ఏం జరుగుతుంది? వారిని ఒక బట్టి పట్టే బ్రెయిన్లుగా తయారు చేస్తున్నారు తప్ప వాళ్ళ పరిజ్ఞానం, సాటి మనిషి మర్యాద, రెస్పెక్ట్ ఇలా ఇలాంటివి ఏమి గౌరవించడం లాంటివి తెలియదు. చూసారా అండి, ఇప్పుడు మన నా ముచ్చటలోనే ఎన్ని ఇంగ్లీషు పదాలు దొర్లుతున్నాయో, ఆంగ్ల పదాలు దొర్లుతున్నాయో చూడండి. అంటే మన భాష కంటే మనం పరభాషకే పరభాషను గౌరవించాలి, పరమతాన్ని పరభాషను గౌరవించాలి. కానీ మన కన్నతల్లిని అవమానించే అంతలా కాదు. మాతృభాష అంటే మన మన మే మైండ్లో మైండ్ వికాసం డెవలప్ కావాలంటే మనకు మాతృభాష మాతృభాష అంటే మనం మనం స్పందించేది. ఇప్పుడు మన హావభావాన్ని స్పందించే మన మైండ్లో ఉండే ఆ యొక్క భాషను మనం కిల్ చేసేసి, చంపేసి వేరే భాషను దింపడం వల్ల ఆ పిల్లవాడి యొక్క మానసిక పెరుగుదల తక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడున్న టైంలో గతంలో తెలుగు మీడియం విద్యార్థులు ఉన్నంత మానిక మానసిక స్థైర్యం ఇప్పుడు ఉన్న ఆంగ్ల విద్యా పాఠశాలలో నేర్చుకున్న విధానం, ఆ కాన్ఫిడెన్స్ కానీ, గేమ్ స్కిల్స్ కానీ ఏమీ.